అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల కూడా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా రేపు పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే 4 శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక దీంతో పాటు మనకు ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ కూడా చేస్తారు. రేషన్ పంపిణీకి సంబంధించి కూడా ఈసారి మనకు కొన్ని సరుకులను అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే మనకు ఈరోజైతే ఏపీ కేబినెట్ అనేది సమావేశం కాబోతుంది. ఇక ఏపీ కేబినెట్లో మనకు కొన్ని కొత్త నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. నేను ప్రతి వీడియోలోనూ కూడా చెప్తూనే ఉన్నాను, లైక్ చేయట్లేదు. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది ఏంటంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. మనకు ఎవరైతే మనకు 90% మంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కేవలం 15% మంది మాత్రమే, అంటే 15% మంది మాత్రమే వీడియోస్ అయితే చూస్తున్నారండి. ఇక మీరు తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట వస్తుందండి. ఆ గంట పైన నొక్కండి. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మీకు ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది, అంటే మెసేజ్ రూపంలో వస్తుంది. మీరు ఆ వీడియోను క్లిక్ చేసి కూడా చూడొచ్చు అనమాట. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ విధంగా చేసి సపోర్ట్ చేయండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నెల కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలలో మొట్టమొదటగా అమలయ్యేటువంటి పథకాలు రెండు అనమాట. ఒకటి ysr pension కానుక, అంటే ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ. ఇక రెండోది రేషన్ పంపిణీ. ప్రతి నెల కూడా మనకు కొన్ని జిల్లాల్లో, కొన్ని ప్రాంతాల్లో రేషన్ వాహనాల ద్వారా అయితే రేషన్ పంపిణీ చేస్తున్నారు. ఇక మరికొన్ని చోట్ల రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేస్తున్నారనమాట. ఇక ముందుగా మనకు రేషన్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మనకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా, అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలో ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా మనకు ఉచిత బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది. అంటే బియ్యానికి మాత్రం ఎటువంటి డబ్బులు అయితే తీసుకోకుండా బియ్యం పంపిణీ అయితే చేస్తుంది. ఇక బియ్యంతో పాటు కందిపప్పు, చక్కెర, ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ప్రాంతాల్లో కొన్ని రకాల సరుకులను అయితే మనకు అందుబాటులోకి అయితే తెచ్చి మనకు ఆ అర్ధం రేటుకి, అంటే మార్కెట్లో దొరికేటువంటి రేటు కంటే తక్కువ రేటుకి అయితే రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ అయితే చేస్తున్నారనమాట. ఇక ప్రతి ఒక్కరికి కూడా రేషన్ అయితే అందుతూ ఉంది. ఇది ప్రతి నెల జరిగే కార్యక్రమం. ఇదంతా కూడా మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇది రేషన్ సంబంధించి.
ఇక ఇంపార్టెంట్, అతి ముఖ్యమైనది కూడా ప్రతి నెల కూడా మనకు ysr pension కానుక కింద సామాజిక పెన్షన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంటారనమాట. అంటే ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, దివ్యాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ, హెచ్ఐవి బాధితులు కానీ, మనకు డయాలసిస్ పేషెంట్లు కానీ, కళ్ళు గీత కార్మికులు, నేతన్నలు, ఇలా ఎవరైతే వారు కేటగిరీకి సంబంధించి డప్పు కళాకారులు కానీ వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఉదయం 5 గంటల నుంచి కూడా వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తవుతుంది. ఇక గతంలో చూసుకుంటే ఈ ysr pension అనేది 3 రోజులు మాత్రమే పంపిణీ చేసేవారనమాట. ఇక మళ్ళీ కూడా మనకు లబ్ధిదారులు మిగిలిపోవడంతో మనకు 6 రోజుల పాటు కూడా ఈ పెన్షన్ పంపిణీని అయితే పంపిణీ చేయడం జరిగిందనమాట. ఇక పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారు ముఖ్యంగా కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ నెలలో పెన్షన్ ఆ నెలలోనే తీసుకోండి, వేరే నెలలో తీసుకుందాంలే, వచ్చే నెలలో తీసుకుందాంలే అనే విషయాన్ని అయితే పక్కన పెట్టండి. మీరు ఏ నెలలో పెన్షన్ వస్తుందో ఆ నెలలో పెన్షన్ ఆ నెలలోనే తీసుకోండి. ఎందుకంటే మనకు ఇప్పుడంతా కూడా ఆన్లైన్ సిస్టమ్ అనేది వచ్చింది కాబట్టి మీరు ప్రతి నెల పెన్షన్ తీసుకుంటేనే మీరు లెక్కలో ఉన్నట్టు ప్రభుత్వానికైతే మెసేజ్ వెళ్తుంది. ఇక మీరు ఒక నెల తీసుకోకుండా వచ్చే నెలలో తీసుకుందాంలే, మనకు 3 నెలల వరకు కూడా అవకాశం ఉంది కదా అనేది పాత విషయం అనమాట. ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి నెల కూడా మీరు ఈ ysr pension అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక చాలా మంది అయితే మనకు పెన్షన్ల కోసం అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక పెన్షన్దారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ వైఎస్ఆర్ పెన్షన్కు సంబంధించి మనకు అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు ysr pension కానుక యాప్లో మనకు కొత్త పెన్షన్ల నేమ్స్ అలాగే డబ్బులు అంటే ఏ పెన్షన్ అమౌంట్ ఎంత రిలీజ్ అయిందనేసి చెప్పడం జరిగిందనమాట. ఇక పెన్షన్లను కూడా వచ్చే ఎన్నికల కోసం అయితే భారీగా పెంచబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే మనకు తెలంగాణలో చూసుకుంటే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, నేతన్నలు, డప్పు కళాకారులు వారందరూ కూడా ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6,000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది అమలు కాబోతుందన్నమాట. ఇదే తరహాలో మన ఏపీలో కూడా మరొకసారి అధికారంలోకి రావడానికి ఇక మరొక 2 నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి కాబట్టి అంతకంటే ముందుగానే ఈ సామాజిక పెన్షన్లను అయితే పెంచబోతోందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇదే విధంగా ఇప్పుడైతే అందరికీ అండి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కూడా 3,000, అలాగే దివ్యాంగులకు కూడా 3,000 అయితే ఇస్తుందన్నమాట. ఇక దివ్యాంగులందరూ కూడా ఇప్పటికే మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరూ కూడా ప్రభుత్వానికి అయితే అడుగుతూ ఉన్నారు, మేము ఏ పని చేసుకోలేనటువంటి వ్యక్తులు, మాకు కొద్దిగా పెన్షన్ అయితే పెంచండి అని మనకు ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారనమాట.
ఇక ప్రభుత్వం మనకు మరొక 2 నెలల్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకు ఈ విషయం పైన అయితే పునరాలోచించి మనకు వచ్చే ఎన్నికల హామీలో భాగంగా, అంటే వచ్చే ఎన్నికల కోసం ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఈ పెన్షన్ల పెంపు విషయాన్ని అయితే కూడా ప్రస్తావించబోతున్నారు. ఇక తెలంగాణలో ఏ విధంగా పెన్షన్లు అనేది పెంచారో 4,000 6,000 రూపాయలు, ఇదే తరహాలో మన ఏపీలో కూడా పెన్షన్ అయితే పెరగబోతుందన్నమాట. ఇక పెన్షన్ ఇక ప్రతి నెల కూడా ఇంకా రేపు మనకు ఉదయం 5 గంటల నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అనేది మొదలవుతుంది. ముఖ్యంగా ఈ పెన్షన్ల పంపిణీలో చూసుకుంటే మనకు వేలిముద్రలు అనేది ప్రధాన సమస్యగా మారిందనమాట. ఇక వేలిముద్రలు రానప్పుడు మనకు కళ్ళతో మనకు ఐరిస్ ద్వారా మనకు పెన్షన్ పంపిణీ చేస్తుండేవారు. ఇక కంటి ఆపరేషన్లు చేసుకుని కంటిలో శుక్లాలు ఉండడం వల్ల మనకు ఈ కళ్ళ ద్వారా కూడా మనకు పెన్షన్ అయితే రావట్లేదు. ఇక ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకు చివరి రోజు వరకు పెన్షన్ పంపిణీ చివరి రోజు వరకు కూడా ఆగాల్సి వస్తుంది. తర్వాత అధికారుల లాగిన్తో అధికారుల వేలిముద్రతో అయితే వీరికి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ఆ విషయానికైతే స్వస్తి పలకడం జరిగింది. ఇక ఎవరైతే మనకు వారి ముఖాన్ని అనేది స్కాన్ చేసి వారికి గత నెలలో కూడా కొంతమందికి అయితే ఇవ్వడం జరిగిందంటే వారి ముఖాన్ని ఫోటో అనేది తీసుకుని వారికి ఫేస్ అథెంటికేషన్ ద్వారా పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారనమాట. అంటే ఏ రోజు ఆ రోజే పెన్షన్ తీసుకుని అందరితో పాటు అనే విషయాన్ని అయితే తీసుకొచ్చింది. ఇది మొదటి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక రెండో శుభవార్తగా చెప్పుకుంటే మనకు ఎవరైతే మనకు వచ్చే ఎన్నికలకు సంబంధించండి, ఇది ఇప్పుడైతే మనకు కేవలం కుటుంబంలో ఒక పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. ఇక వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు పెన్షన్ కూడా మనకు వయసు తగ్గించడం జరుగుతుందని, అలాగే ఒకే కుటుంబంలో 2 పెన్షన్లు ఇస్తారని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే మనకు ఒక వికలాంగ పెన్షను, ఒక మామూలు పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇక వచ్చే ఎన్నికల హామీలో భాగంగా ఒకే ఇంట్లో ఇద్దరు వృద్ధులుంటే ఇద్దరు వృద్ధులకి, అలాగే ఆ విధంగా అయితే ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇచ్చే ఆలోచనలో కూడా ప్రభుత్వం అయితే ఉంది. ఇది రెండోదిగా చెప్పుకోవచ్చు. ఇక ప్రతి ఒక్కరు కూడా మనకు ప్రతి నెల కూడా మనకు అందరికీ కూడా పెన్షన్ ఇచ్చే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పకడ్బందీగా చర్యలు అయితే తీసుకుంటుందన్నమాట. ఇది మనకు ysr pension కానుకకు సంబంధించి, వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం.